హలో అండి, ఈరోజు చాలా టేస్టీగా ఉండే కీమా బిర్యానీ చూసారా ఎంత టెంప్టింగ్గా ఉందో, అంతే టేస్టీగా ఉంటుంది. చేసుకునే విధానం కూడా చూడండి, ఎంత వెరైటీగా ఎలా చేయొచ్చో చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. బాగా లేతగా ఉన్న కీమాని ఒక కేజీ కీమాకి ఒక ముప్పావు కేజీ బియ్యాన్ని ఇలా నానబెట్టుకోండి గంట సేపు. ఇవి మసాలా దినుసులు, ఓల్ మసాలా దినుసులు, కొంచెం జాజికాయ, ఇవన్నీ డ్రై రోస్ట్ చేసి కొంచెం ఇలా పొడి చేసి పెట్టుకోండి. ఇదే ఈ మసాలానే మనకు టేస్టీగా ఉంటుంది. ప్యాన్లో ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర వేసి వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు బాగా సన్నగా తరిగిన వేసుకుని ఎర్రగా వేయించుకుంటేనే బాగుంటుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎర్రగా వేగిపోయిన తర్వాత మీకు కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లిపాయ, ఉప్పు, కారం మాత్రం తగ్గించేసి పచ్చిమిరపకాయల కారం ఎక్కువ ఉంటే కలర్ బాగా వస్తుంది, లేకపోతే ఎర్రగా ఉంటుంది బిర్యానీ. కారం తగ్గించేసుకోండి, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోండి, అది మీ ఇష్టం. ఇది బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ఈ కీమాని బాగా లేతగా ఉండాలండి కీమా, అప్పుడే రుచిగా ఉంటుంది. లేదంటే ఎక్కువ విజిల్స్ రానిస్తే కానీ ఉడకదు, మీ కుక్కర్ని బట్టి చేసుకోండి. ఇలా సన్నసగ మీద పెట్టి వేయించుతుంటే మరీ ఎక్కువ పెద్ద పెద్ద పీసులుగా కాకుండా మెత్తగా చక్కగా పొడి పొడిగా వస్తుంది కీమా. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసేసి రెండు బోన్స్ ఇచ్చాడు, అవి కూడా దీనిలోనే వేసేస్తున్నాను నేను. ఒక కప్పు కప్పున్నర పెరుగు, పెరుగు కొంచెం ఎక్కువైనా బాగానే ఉంటుందండి. ఇందాక మనం పొడి చేసి పెట్టుకున్న ఈ గరం మసాలా పొడిని ఇలా వేసేసి, మీ దగ్గర మామూలు మసాలా పొడి ఉంటే వేసుకోండి, కానీ ఈ పొడి వేయటం వల్ల ఏంటంటే ఫ్రెష్గా ఉండి తక్కువ పొడి పడుతుందండి, చక్కటి రుచి గుమాయింపు అంతా దీనిలోనే ఉంటుంది, బిర్యానీ వాసన అంతా. మీ కుక్కర్ పరిస్థితిని బట్టి రెండు మూడు విజిల్లో నాలుగు విజిల్లో రానివ్వండి. అది ఉడకాలి, మొత్తానికి మెత్తగా ఉడకాలి. ఇలా వాటర్ ఉంచుకోండి, ఈ వాటర్ వల్ల బిర్యానీ టేస్ట్ ఉంటుంది. వాటర్ని మాత్రం ఉంచండి, మరీ గట్టిగా ఎగిరిపోకుండా ఉంచుకోండి. ఒక ప్యాన్లో ఆయిల్, మళ్ళీ నెయ్యి, నెయ్యి కంపల్సరీ వేసుకుంటే బాగుంటుంది, అది మీ ఇష్టం. కొంచెం సోంపు, షాజీరా, జాపత్రి, రెండు బిర్యానీ ఆకులు ఇవి వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు సన్నగా తరిగిన వేసుకుని అవి కూడా ఎర్రగా వేగాలి, అప్పుడే బాగుంటుంది. పచ్చిమిరపకాయలు మీ రుచికి సరిపడా పచ్చిమిరపకాయలు, అలాగే పచ్చి బఠానీ, పుదీనా, కొత్తిమీర, ఇవన్నీ నూనెలో వేగితే బాగుంటుంది పుదీనా కొత్తిమీర, అందుకే ఇప్పుడు కొంచెం వేస్తున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి కూడా వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేయించుకుని ఇప్పుడు ఇలా వేగిన తర్వాత ఒకటికి ఒకటిన్నర నీళ్లు పోయండి. బియ్యం ఒక గ్లాస్ అయితే గ్లాసున్నర నీళ్లు పోయండి. కొంచెం ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఎసరు కాగిన తర్వాత ఉప్పు కొంచెం ఎక్కువ అనిపిస్తే అప్పుడు మీకు కరెక్ట్గా సరిపోద్దండి, లేదా చప్పగా ఉంటుంది. ఒకసారి టేస్ట్ చూసుకుని ఈ గంట సేపు నానబెట్టిన ఈ బిర్యానీ రైస్ కూడా వేసేసి మొత్తం ఇదంతా కొంచెం కళాపళ పైకి కిందకి ఉడికిన తర్వాత ఈ దంచి పెట్టుకున్న మిగతా మసాలా పొడి, అలాగే మళ్ళీ పుదీనా కొత్తిమీర కొంచెం వేసేసి ఇలా కలిపేసి కాసేపు మూత పెడితే కొంచెం ఎగిరినట్టు అవుతుంది. ఉప్పు మాత్రం ఈ స్టేజ్లో ఒకసారి చూసుకోండి. ఇలా కొంచెం దగ్గర పడుతున్నప్పుడు ఈ నీళ్ళతో సహా ఉన్న కీమాని వేసేస్తే బాగుంటుంది. ఈ నీళ్ళ వలన బిర్యానీ అంతా టేస్ట్ వస్తుంది. అందుకే ముందు ఈ కీమాలో ఉన్న నీళ్లు కొలుచుకుని అప్పుడు మిగతా బ్యాలెన్స్ వాటర్ మీరు మామూలు వాటర్ వేసుకోండి. కొంచెం కేవడా వాటర్ కానీ లేకపోతే రోస్ వాటర్ కానీ ఇలా పైన వేసేసి మూత పెట్టేసేసి పైన ఒక బరువు పెడితే చాలా బాగుంటుంది. అడుగున బిర్యానీ అడుగున కీమా వేసి పైన రైస్ వేస్తే కొంచెం మాడే అవకాశం ఉంటుంది. ఇలా పైన వేయటం వల్ల బాగుంటుంది. కరెక్ట్గా పది నిమిషాలు ఇలా ఉంచితే మీకు అడుగును ప్యాన్ పెట్టడం వల్ల ఎక్కడా మాడదండి. పది నిమిషాల తర్వాత దించిన తర్వాత మళ్ళీ పది నిమిషాలు ఆగి కలపండి. వెంటనే కలిపితే మాత్రం అన్నం మెత్తగా అయిపోతుంది. ఎడాపెడా కలపకుండా ఇలా నెమ్మదిగా చక్కగా పొడి పొడిగా ఇలా చేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ విధంగా చేస్తే కీమా బిర్యానీ ట్రై చేయండి.